హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్లో ఏంటంటే లేడీస్ ఏమైనా చిన్న చిన్న బిజినెస్ చేద్దామని అనుకున్న వాళ్ళు, బట్టల బిజినెస్ చేద్దామని అనుకున్న వాళ్ళకి ఒక చిన్న అవకాశం అండి. ఏంటంటే మనకి బట్టల బిజినెస్ అనేటప్పటికి మనం హోల్సేల్ నుంచి తెచ్చుకోవాలి. వాళ్ళైతే ఎంతో కొంత టెక్స్టైల్ నుంచి తీసుకున్నప్పుడు వాళ్ళు మార్జిన్ వేసుకునే మనకి ఇస్తారు. అదే డైరెక్ట్గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ టెక్స్టైల్స్ నుంచి తీసుకుంటే కనుక ఇంకా తక్కువగా మనకి దొరుకుతుంది. గుజరాత్ అంటేనే అందరికీ తెలుసు, బట్టలన్నీ కూడా రెడీ అయ్యేవన్నీ కూడా అక్కడే. అక్కడ సూరత్లోని అజ్మీరా ఫ్యాషన్ టెక్స్టైల్స్ అని ఉందండి. అక్కడ చాలా మంచి మంచి మెటీరియల్స్ అన్ని, అంటే అన్ని రకాల మెటీరియల్స్ దొరుకుతాయి. మన పట్టు శారీస్ అవ్వచ్చు, silk saris, daily wear saris, nighties, churidars అన్నీ కూడా రెడీమేడ్ అవ్వచ్చు, లేదనుకుంటే మనకి మెటీరియల్ కావాలన్నా సరే ప్రతిదీ కూడా మనకి దొరుకుతుంది. మనకి ఆన్లైన్ ప్రొవైడ్ ఉందండి. మనం బుక్ చేసుకున్నాము అంటే కనుక మనం చక్కగా మన ఇంటి వరకు కూడా కొరియర్ వచ్చే బాధ్యత వాళ్ళే వహిస్తారు. స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు అన్నవి వాళ్ళు చెప్తారు. 1-2 శారీస్ కాకుండా కొద్దిగా బల్క్ మీద తీసుకోవాల్సి వస్తుందండి. ఎంతవరకు పర్చేస్ చేయాలి ఏంటనేది పూర్తి వివరంగా వాళ్ళు చెప్తారు. ఇప్పుడైతే కనుక శారీ కలెక్షన్స్ మంచి వచ్చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే కనుక తెలుగులోనే మాట్లాడతారు, మీకు తెలుగులోనే రెస్పాండ్ అవుతారు, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తారు. బిజినెస్ చేద్దాము అని అనుకున్నప్పుడు ఒక్కసారి కాల్ చేసి మనం వివరాలు కనుక్కోవడంలో తప్పేమీ లేదండి. ఒకసారి ట్రై చేయండి.
బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లో జరీ కాన్సెప్ట్ లో ఇచ్చేసారు. బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. దాంతో పాటు ఇలాంటి కొంచెం పార్టీ వేర్ లుక్ కావాలి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ కావాలంటే ఇలాంటి కాన్సెప్ట్ కూడా దొరుకుతుందండి. కాపర్ జరీ కాన్సెప్ట్ లో ఇక్కడ లైనింగ్ ఇచ్చేసారనమాట. హాయ్ అండి అజ్మీరా ఫ్యామిలీస్, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ Kanak. And first of all అయితే మన అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే లేనన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో beautiful collection, beautiful design, beautiful ethnic collection ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. అండ్ యాక్చువల్లీ వచ్చేసి నా వెనకనే ఉన్నారు కస్టమర్స్, పర్చేసింగ్ చేస్తున్నారు. సో వాళ్ళని డిస్టర్బ్ మనం చేయలేము, కానీ ఎన్ని అవుతుందో అన్ని కలెక్షన్ గురించి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో. సో మన దగ్గర ఏంటంటే ఇప్పుడు కాటన్ శారీస్లో బ్యూటిఫుల్ వెరైటీస్ మనం లాంచ్ చేసాం. మన దగ్గర ఏంటంటే linen cotton, pure cotton, suti cotton, khadi cotton, Mysore cotton, different type of cotton varieties లో ఇక్కడ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. And sorry for the disturbing, 1 minute. So okay, మనం స్టార్ట్ చేద్దాం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు కస్టమర్స్ వచ్చేసి వాళ్ళకి మనం డిస్టర్బ్ చేయలేం కదా. సో కలెక్షన్ గురించి మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇవన్నీ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఇచ్చేసాం. అండ్ ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే beautiful different type of design variety ఇక్కడ ఇచ్చేసాం. సో స్టార్టింగ్ మనం ఇక్కడ నుంచి చేద్దాం. కొంచెం ఫ్యాన్సీ వేర్, కొంచెం ఫ్యాన్సీ లుక్. అండ్ ఇక్కడ లేనన్ కాటన్లో లేనన్ బ్యూటిఫుల్ డిజైన్లో సీక్వెన్స్లో ఎంత బ్యూటిఫుల్ మైండ్ డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు చూడొచ్చు. బ్యూటిఫుల్ మైండ్ టేసల్స్ ఇక్కడ ఇచ్చేసారు. టోటల్ చెప్పాలంటే ఇది 6 పీస్ సెట్ అనమాట. అండ్ ఇది కాకుండా కొంచెం ఇలాంటి కలెక్షన్ చూసుకోవచ్చు, పెస్టల్ కలర్ కాన్సెప్ట్లో ఇలాంటి కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. అండ్ మన దగ్గర ఏంటంటే ఓల్డ్ జనరేషన్ నుంచి న్యూ జనరేషన్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఇక్కడ లెనన్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి. దానికి పాటు మన చిన్న బార్డర్లో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చూడొచ్చు. చిన్న బార్డర్లో కాన్సెప్ట్ ఉన్నాయండి. టోటల్గా దీని లుక్ అనేది ఎలా ఉంటుందంటే చూడొచ్చు. ఆల్ ఓవర్ సారీస్లో ఇలాంటి ప్యాటర్న్స్ ఇక్కడ ఉన్నాయండి. అండ్ అదే కాకుండా కొంచెం మన దగ్గర బేబీ పింక్ కలర్ కాన్సెప్ట్లో చూడొచ్చు. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లో జరీ కాన్సెప్ట్ లో ఇచ్చేసారు. బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. దాంతో పాటు ఇలాంటి కొంచెం పార్టీ వేర్ లుక్ కావాలి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ కావాలంటే ఇలాంటి కాన్సెప్ట్ కూడా దొరుకుతుందండి. కాపర్ జరీ కాన్సెప్ట్ లో ఇక్కడ లైనింగ్ ఇచ్చేసారనమాట. అండ్ టోటల్ గా ఇలాంటి చూడొచ్చు బ్యూటిఫుల్ అనేది టెసల్స్. అండ్ ఇదే కాకుండా జనరల్ గా ఇంకా కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇలాంటి కలెక్షన్ ఇది చూడొచ్చు. దీంట్లో కూడా జరీ లైనింగ్ తో పాటు వివింగ్ చేసేసి ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చేసారు. ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లో సీక్వెన్స్ ఎంత బ్యూటిఫుల్ ఒక పార్టీ వేర్ లుక్ అనేది అనిపిస్తుంది చూడొచ్చు. అండ్ ఇదే కాకుండా కొంచెం ఇలాంటి సాఫ్ట్ మటీరియల్ లో కూడా ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఎంబ్రాయిడరీ ఉంటుంది కదా, అది కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఏంటంటే మీరు ఒకవేళ హౌస్ వైఫ్ ఉన్నారు అండ్ హౌస్ వైఫ్ ఉన్నారు కానీ తక్కువ రేట్లో కలెక్షన్ కావాలని మంచిగా ప్రాఫిట్ కావాలని అంటే ఇలాంటి కలెక్షన్ పెట్టుకోవచ్చు. మన దగ్గర రెగ్యులర్ డైలీ వేర్ సారీస్ నుంచి మన దగ్గర పార్టీ వేర్ సారీస్ వరకు all over type of collection ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. లేనన్ కాటన్ లో కూడా చూడొచ్చు. అంటే లేనన్ కాటన్ లో ప్యాటర్న్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డిజైనర్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ లో ఉంటుంది. ప్లస్ ఇలాంటి సీక్వెన్స్ లో ఎంబ్రాయిడరీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ లో మన దగ్గర లేనన్ కాటన్ లో డిజైన్స్ అండ్ వెరైటీ సారీస్ ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇలా చూడొచ్చు, సాఫ్ట్ మటీరియల్లో సాఫ్ట్ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్. ఇది కాకుండా ఇంకొకటి వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా 6 పీస్ సెట్ అన్నమాట చూడొచ్చు. Zari lining, embroidery, full of work, heavy design concept. And ఇదే కాకుండా ఇలాంటివి కూడా చూడొచ్చు. Soft blue colour concept and sequence concept and with linen cotton fabric saris. And ఇది కూడా డిజైన్ చూడొచ్చు. అంటే ఆల్ ఓవర్ సారీస్ లో కదా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ దొరుకుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ దొరుకుతున్నాయి. అండ్ ఈ సారీస్ లో కూడా మన క్రిస్మస్ ట్రీ ఉంటుంది కదా, అలాంటి డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట చూడొచ్చు. డిజైన్ కాన్సెప్ట్ లో బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ విత్ సిరోస్కి అండ్ విత్ ఇలా పెస్టల్ కలర్ లో కూడా చూడొచ్చు. పెస్టల్ కలర్ లో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఎంబ్రాయిడరింగ్. సో మన దగ్గర ఏంటంటే ఫ్రెండ్స్ ఇవన్నీ కలెక్షన్ వన్ ప్లేస్ లోనే ఇక్కడ దొరుకుతున్నాయి చూడొచ్చు. సీక్వెన్స్ సిరోస్కి డైమండ్స్ అంటారు కదా, సిరోస్కి డైమండ్స్ డిజైన్ ఇచ్చేసారనమాట. టోటల్ అవుట్ఫిట్ ఎంత బ్యూటిఫుల్, ఆల్ ఓవర్ సారీస్ లో బ్యూటిఫుల్ మైంది టైసల్స్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇంకా కొంచెం బరగండి కలర్ కాన్సెప్ట్ లో ఇది కూడా చాలా హెవీ లుక్ ఉంటుందండి చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ మైనది డిజైన్. అదే కాకుండా కొంచెం పార్టీ వేర్ లుక్ లాగా కావాలి సీక్వెన్స్ లో అంటే ఇలాంటి కూడా కాన్సెప్ట్ ఉన్నాయండి. సో ఇదైతే లైనన్ కాటన్ లో అయితే నేను చూపించాను కదా, మన దగ్గర అయితే ఇంకా బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి. 1 సెకండ్ నేను చూపిస్తాను. ఈ కలెక్షన్ చూడొచ్చు.
డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో లేనన్ కాటన్ అంటారు కదా, ఇలాంటి కాన్సెప్ట్లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీని గురించి డిజైన్ గురించి చెప్పాలంటే ఇవన్నీ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, కానీ వన్ వీడియోలో ఇవన్నీ కలెక్షన్ మనం చూపేయలేమన్నమాట. 102 రూపీస్ నుంచి మన దగ్గర కాటన్ సారీస్లో అనేది స్టార్ట్ అయిపోతుంది, మీ అందరికీ తెలుసు. మన దగ్గర రెగ్యులర్ సారీస్ కూడా 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయిపోతుంది. హౌస్ వైఫ్ ఉన్నారు లేకుంటే బుటిక్ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఇలాంటి లెనన్ కాటన్లో కూడా బుటిక్లో మన దగ్గర బ్యూటిఫుల్ బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి. చాలా రీజనబుల్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్? స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి, హ్యాపీగా బిజినెస్ చేసుకోండి. అండ్ బిజినెస్ టిప్స్ గురించి ఒకవేళ ఆ వీడియో కావాలంటే నేను లింక్ I బటన్లో పెట్టేస్తాను అనమాట. ఆ వీడియో కూడా మీరు చూస్తే ఈజీగా మీకు బిజినెస్ టిప్స్ గురించి అయినా మార్జిన్ అయినా అవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు దాంట్లో దొరుకుతుంది. I hope ఈ కలెక్షన్ అండ్ ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. నేను మీ మళ్ళీ ముందు ఉంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.